ఒకరోజు నేను వాక్యం చెప్పాలి. అప్పుడు నేను వాక్య పరిచర్య అంటే నాకు అంతగా పెద్దగా రాదు. నేను పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళన్నా, నేను వాక్యం చెప్పాలి అనుకుంటున్నాను, నాకు వాక్యం నేర్పన్నా అన్న. అబ్బో తమ్ముడు, నువ్వు నా దగ్గర శిష్యుడిగా ఉండాలన్నాడు. అంత టైం లేదన్నా, ప్లీజ్ ఎట్లా చెప్పాలి చెప్పంటే, వాక్యుడు మామూలుగా తమ్ముడు నా దగ్గర ఉండాలి, నాకు నువ్వు చాలా ఇవ్వాలి, చాలా అన్నీ ఉన్నాయి అన్న, ప్లీజ్ అన్న, ఎట్టగట్టు నేర్పడం కష్టం తమ్ముడు అన్నాడు. నేను ప్రభు దగ్గరకు వచ్చి అడిగాను, ప్రభా ఆయన ఇట్లా అంటున్నాడంటే ఆయన నేర్పుతాడు, ఆయన తిని కూర్చుంటాడు, ఆయనకేం రాదు, నా దగ్గరకు రా అన్నాడు. నేను కొండ మీదకి ఎక్కేసా. 11 దినాలు ప్రభుతో గడిపా. ఇంక ఏంటంటే వాక్యం నేర్పు ప్రభు, వాక్యం నేర్పు ప్రభు, వాక్యం నేర్పు ప్రభు, వాక్యం నేర్పు ప్రభు. బైబిల్ అంతా చదువుతున్నా, మొదటి నుంచి చివరి దాకా, చివరి నుంచి మొదటి దాకా తిరగేస్తున్నా. 11వ దినమున పరిశుద్ధాత్ముడు నేనున్న కొండ మీదకు దిగాడండి. 11 రోజులు కొండ మీద ఎట్లున్నాను అసలు ఇప్పుడు నాకు ఆశ్చర్యం పడుతుంది. ఇప్పుడు అక్కడే పడుకోవటం, ఆ రాయి కింద బైబిల్, ఆ బైబిల్ అటు పెట్టుకుని నిద్రపోవటం. ఆశ్చర్యం. నాకు ఇప్పుడు అన్నీ గుర్తొస్తే ఒక్కోసారి నేను ఎట్లా చేశాను రా ఇట్లా అనిపించింది. ఆ కొండ మీదే నేను మధ్యాహ్నం పూట ఎప్పుడన్నా దాహం అయితే కింద ఒక పంపు ఉండేది కొండ దగ్గర, దిగి ఆ పంపు దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ పట్టుకుని మళ్ళీ పైకి ఎక్కేది. 11 దినాలు ఏం తినలే. 11 రోజు కొండ మీదకి దేవుడు అలా దిగాడండి. అలా హల్లెలూయా. కుమారుడు వాక్యం చెప్పాలంటున్నావు చెప్పాడు. ఎవరు లేరుగా, రెట్ట అన్న, సంఘం ఏది ఇక్కడ అన్న, ప్రజలుండాలి, సభలుంటే దున్నేస్తా అన్న, ఎవరితో ముందు ఇక్కడ చెప్పన్నాడు. ఇక్కడ ఎవరు లేరు ప్రభువా, చెట్లు ఉన్నాయి రాళ్ళు ఉన్నాయంటే చెట్లకు రాళ్ళు అని చెప్పన్నాడు. నా ఫస్ట్ స్పీచ్ చెట్లు రాళ్ళు. ఏ ప్రసంగం దుమ్ము దులిపేస్తున్నా, అసలు మామూలుగా లేదు, ఆర్కెస్ట్రా లేదు, మైక్ లేదు. ఇక ఎట్ట కొడుతున్నానంటే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్యలోన నా యొద్దకు రండి అట. కింద మేకలు కాసుకున్న వాళ్ళు అందరూ పైకి వచ్చారు. ఓడు పిచ్చోడు, ఆయుడోడు పిచ్చోడు ఉన్నాడు పైన. వాళ్ళు కర్రలు పట్టుకొని ఏ ఏ పిచ్చబ్బా అంటే అసలు ఎవరు మాట ఏంటోలా ఏ సున్నాముల అద్భుతం జరుగును డోమ్ డూమ్ డోమ్ అంటున్నా.
కళ్ళు మూసుకుని వాక్యం చెప్పడం అక్కడే వచ్చింది. అప్పుడప్పుడు కళ్ళు మూసుకొని మాట్లాడుతుంటా కదా, ఎందుకు మాట్లాడుతున్నంటే కొండ మీద చెప్పి నీ గుర్తొస్తా ఉంటే నాకు. ఇక చూడండి, చెట్లు ఊగుతున్నాయి, రాళ్ళు కదులుతున్నాయి. ఇక నాకు అనిపిస్తుంది, ప్రభు అన్నాడు, ఈ చెట్లలో ఆకులు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకో. లెక్క పెట్టడానికి వీలు పడలే, రాళ్ళు లెక్క పెట్టు, కొండ మీద లెక్క పెట్టడానికి వీలు పడలే. ఇంతమందిని నీ దగ్గర తీసుకొస్తా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక సువార్త చెబుతున్నా, విస్తారమైన ప్రజలు వస్తున్నారు. దేవుడు క్రమేపీ ఆశీర్వదించి టీవీలో మాట్లాడటానికి దేవుడు ద్వారం తెరిచాడు. టీవీలో వాక్యం చెబుతుంటే ఒకరోజు ఒక ఫోన్ వచ్చింది. తమ్ముడా అన్నా, అన్న ప్రైజోడు అన్నా,
నీ వాక్యం విని మై మర్చిపోయా తమ్ముడా.
అన్నయ్య చెప్పన్నయ్యా. తమ్ముడు ఎక్కడ నేర్చుకున్నావు తమ్ముడా? నీ దగ్గరకు వస్తే నువ్వు నేర్పలే, నేను ప్రభు దగ్గరికి వెళ్ళా. హల్లెలూయా. ఎప్పటికీ అడుగుతాడు ఆ దైవజనుడు, ఒక్కసారి మా చర్చికి నువ్వు రావాలంటాడు. నాకు టైం లేదన్నా, ప్లీజ్ అన్న, కుదరట్లే అంట. దేవుణ్ణి అడిగినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు,
జ్ఞానం లేని మనల్ని లోకంలో ఉన్న జ్ఞానవంతులకు జ్ఞానం బోధించడానికి ఈ లోకంలో ఉన్న వెర్రి వాళ్ళని దేవుడు ఎన్నుకున్నాడండి. చదువు లేదండి, బలం లేదండి, పెద్ద పేరున్న కుటుంబం కాదండి, పెద్ద బలగం ఉన్న కుటుంబం కాదండి. ఎందుకు పనికిరాని వాణ్ణి, మనుషుల చేత తృణీకరించబడిన వాణ్ణి, అందరి వైపు చూసిన వాణ్ణి, అందరి వద్దకు వెళ్ళి అడుక్కున్న వాణ్ణి, అందరి సహాయం కొరకు చూసిన వాణ్ణి. కానీ ఒకరోజు ప్రభు అన్నాడు, నువ్వెవరి మీద ఆధారపడొద్దు, నా వైపు చూడన్నప్పుడు ఆయన వైపు చూసా, ఆయన హత్తుకున్నా. ఆయన ఏం చేశాడు తెలుసా? నా పక్షమున యుద్ధాలు చేయటం,
నా పక్షమున యుద్ధాలు చేసి శత్రువును తరిమివేశాడండి.